సార్, ఏముండదు ఇక్కడ రోజు మీ దగ్గర ఏం రోజు మీరు ఎన్నిసార్లు
సార్.
గుంటూరు జిల్లా నిడుబ్రోలు గ్రామం. నేను లాల్ నేను లాల్గాడి మలక్పేటలో రెండు వేల ఆరో సంవత్సరంలో ముప్పై ముప్పై తొమ్మిది ఎకరాల భూమి కొనుగోలు చేశా త్రూ సేల్ డీడ్. అందులో పది ఎకరాలు నా పార్ట్నర్ జగదీష్ గారి వారికి ఇచ్చేసాం. నా పేరు ఇరవై తొమ్మిది ఎకరాలు ఉంది. రెండు వేల పదమూడులో నాకు ఎంఆర్ఓ గారు పాస్బుక్లు ఇష్యూ చేశారు. ధరణి ధరణిలో ఎక్కించమని ఎంఆర్ఓ గారి దగ్గరికి వన్ ఇయర్ బ్యాక్ వచ్చాను నేను. పది లక్షలు అడిగారు ముందు, పది లక్షలు ఇచ్చేసాం. సంవత్సరం బట్టి తిప్పుతున్నారు వాడు, ఇదిగో రోజు రేపు, ఇదిగో రోజు రేపు అని. ఇంకా ముప్పై లక్షలు డిమాండ్ చేశారు. ఒక పది రోజుల నాడు ఇదిగోనని ఇరవై లక్షల రూపాయలు చెక్కు రాసి ఇచ్చా అడ్వాన్స్గా, ఏదన్నా పెట్టుకుని సెక్యూరిటీగా చేయండి, తక్కిన ఇస్తామని. దానికి చెక్కు ఆయన జేబులో పెట్టుకున్నాడు, ఇంతవరకు స్పందన లేదు. వాళ్ళు మళ్ళీ ఇరవై లక్షలు తెమ్మన్నారు, పది లక్షలు తెచ్చాం. చేసి వాళ్ళు చేస్తారు, పది లక్షలు ఇవ్వండి అన్నారు. పది లక్షలు డ్రైవర్ గారికి ఇవ్వమన్నారు, డ్రైవర్ గారికి ఇచ్చాం పది లక్షలు అని తీసుకున్నారు. మా పని మటుకు చేయలేదు వరకు.
డ్రైవర్ పేరు ఏం చెప్పారు?
ఆయన పేరు బద్రి.
ఆయనకి ఏమని చెప్పిండా?
ఇంతకుముందు పది లక్షలు ఆయనకి ఇచ్చారా?
డ్రైవర్కి ఇచ్చాం పది లక్షలు.
ఇంతకుముందు కూడా?
ఇంతకుముందు ఎంఆర్ఓ గారికి.
డైరెక్ట్ ఎంఆర్ఓ గారు తీసుకున్నారా?
ఎక్కడ తీసుకున్నా? ఆఫీస్
హోటల్ ఎక్కడ కాదు, ఇక్కడ
హోటల్లో ఇచ్చారు. One year back.
One year back.
మొత్తం ఎంత అడిగారు?
నలభై లక్షలు.
ఇప్పటికి ఎంత పుట్టింది?
ఇరవై
ఇరవై చెక్స్ ఇచ్చారా?
ఇరవై ఇరవై లక్షలు చెక్ ఇచ్చాం.
అంటే మొత్తం కంప్లీట్ అయిపోయింది.
నలభై లక్షలు ఇచ్చారు మొత్తం కంప్లీట్. ఓకే.
ఒక ఫోటో కొట్టి షేర్ చేసి
ఏం చేస్తాడు అది కూడా షార్ట్ వీడియో మీకు ఎవరికైనా నెంబర్ ఇస్తే నేను పంపిస్తాను.
నా నెంబర్ ఉంది మీ దగ్గర ఫైవ్ డబల్ సిక్స్.
అది పంపిస్తాను.
ప్రభాకర్ దగ్గర.
వాళ్ళకి కొద్దిగా సాటిస్ఫాక్షన్ నీకు అర్థమవుతుంది.
అవును,
కొద్దిగా మనశ్శాంతి.
ఈయనే పెట్టిద్దాం.